హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవేంటా అని చూస్తున్నారా? రాళ్ళు మాత్రం కాదండోయ్, వీటిని మిల్ మేకర్ అంటారు. వీటితో కూడా అద్భుతాలు చేయొచ్చని ఇప్పుడే నాకు అర్థమైంది. ఆ అద్భుతం ఏంటో మీరు కూడా చూడండి. రాళ్ళలా ఉన్న వీటిని స్పంజ్లా తయారు చేయాలంటే ముందుగా వీటిని నీళ్ళల్లో పెట్టి ఒక గంట గంటన్నర ఉంచేయాలి. ఆ తర్వాత వీటిని కొంచెం మంచిగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు దీనికి సరిపడా కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం ఆయిల్ అన్నీ అప్లై చేసుకొని ఇలా ఒక పక్క పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత దీన్ని తీసుకొని కళాయిలో నూనె మంచిగా వేడి చేసి అందులో కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, చక్కగా క్రిస్పీ క్రిస్పీగా పకోడీలా తయారయ్యాయి. యాక్చువల్గా ఇలా కూడా వీటిని తినొచ్చు, చాలా టేస్ట్ ఉంది. కానీ ఇంకొంచెం ట్రై చేసినట్లయితే మనకి అద్భుతమైన రెసిపీ తయారవుతుంది. సో అది కూడా తయారు చేద్దాము మరి. ఇప్పుడు దీనికి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆనియన్, టొమాటో, చిల్లీ, కరివేపాకు చిన్న చిన్నగా తరిగి పెట్టి ఇవి కూడా నూనెలో ఇలా మంచిగా వేగిన తర్వాత మన దగ్గర soya sauce, tomato sauce, chilli sauce ఉంటే వేసుకోండి. కొంచెం కలర్ మారి మంచిగా కనిపిస్తుంది. సో ఆల్రెడీ మనకి ఇక్కడ సోయా 65 రెడీ అయింది. ఈ ఎండిపోయిన సోయాస్తో, మిల్ మేకర్తో ఇంత అద్భుతమైన వంట చేయొచ్చని నేను అస్సలు ఊహించలేదండి. కానీ అంతా రెడీ అయిన తర్వాత చూస్తే అబ్బా, తినడానికి ఎంత బాగుందో. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇప్పటి వరకు దీన్ని ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. You will be really satisfied. Okay friends, try soya 65 and enjoy it. Okay, bye bye. Will see you in the next video with another recipe. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.